Hi friends, welcome back to my channel. అసలు హెల్త్ బాగాలేదండి, సో అందుకని వాయిస్ రావట్లేదు. ప్లీజ్ ఏమనుకోకండి, వాయిస్ని అయితే ఇగ్నోర్ చేయండి. సో ఈరోజు నేను పచ్చిమిర్చి రోటి పచ్చడి చేస్తున్నాను. ఈ టేస్ట్ అయితే అసలు చెప్పనక్కర్లేదు, అంత బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నేను ఒక పావు కేజీ వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను. దానికి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. పచ్చిమిర్చి కారాన్ని బట్టి చింతపండు తీసుకోవాలన్నమాట. బాగా కారం గల కాయలైతే ఇంకా ఇంతకన్నా డబల్ తీసుకోవాలి. నాకు మీడియం కన్నా తక్కువే ఉంటాయండి ఆ పచ్చిమిర్చి. ఈ కలర్ పచ్చిమిర్చి ఎప్పుడైనా కానీ తక్కువే ఉంటాయి కారం. సో ఒక పెద్ద సైజు కొత్తిమీర కట్ట తీసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఏంటంటే కారం తక్కువగా ఉంటాయి. ఈ పచ్చళ్ళకి ఈ పచ్చిమిర్చి కరెక్ట్ అనమాట. థిక్ గ్రీన్ కలర్లో ఉంటాయండి ఆ పచ్చిమిర్చి అయితే మనం కారం తట్టుకోలేము. సో ఫస్ట్ చింతపండుని వాష్ చేసేసుకోవాలి. తర్వాత చింతపండులో సరిపడా వాటర్ పోసుకొని ఒక 2 పొంగులు రానిచ్చుకోవాలండి, ఉడకబెట్టుకోవాలి. ఒక 2 పొంగులు వస్తే సరిపోతుంది. చింతపండు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలన్నమాట. ఈలోపు మనం బాండి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ మినపప్పు, ఒక 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా కొంచెం క్వాంటిటీ ఎక్కువగా ఉంటే మనకి పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇవి ఇట్లా వేగుతూ ఉండగా కొంచెం ఇంగువ యాడ్ చేసుకోవాలి. ఇంగువ ఎప్పుడు కూడా అరుగుదలకనమాట. ఇంగువ ఎప్పుడు నేను యాడ్ చేస్తాను ఖచ్చితంగా. చక్కగా వీటిలోంచి మంచి స్మెల్ అయితే బయటకు వస్తుంది. ఇప్పుడు ఒక స్పూన్ వరకు ధనియాలు యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవుతూ ఉంటాయి. ఈలోపు పచ్చిమిర్చిని మనం మధ్యలోకి కట్ చేసుకోవాలన్నమాట. ఒక పచ్చిమిర్చిని రెండుగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే పచ్చిమిర్చిని మనం కట్ చేయకుండా డైరెక్ట్గా ఆయిల్లో వేసాము అని అంటే పచ్చిమిర్చి పగిలిపోయి మన మొహం మీద పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని ఎప్పుడు కూడా పచ్చిమిర్చి డైరెక్ట్గా అలా వేసేయకూడదు. సో పచ్చిమిర్చిని అలా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఈలోపు నేను కట్ చేసుకొని పక్కన ఉంచాను. ఒక్కసారి మన పోపు దినుసులు ఎట్లా వేగినాయో చూద్దాము మళ్ళీ. సో చూసారా, అన్నీ బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి, ఆల్మోస్ట్ వేగిపోయినాయి కదండి. వీటిలోనే పచ్చిమిర్చి మనం కట్ చేసుకున్నవన్నీ దీంట్లో యాడ్ చేసేసుకోవాలి.
నేను పచ్చిమిర్చి ఒక పావు కేజీ వరకు తీసుకున్నాను కాబట్టి పోపు దినుసులు ఇంత క్వాంటిటీ పట్టింది నాకు. ఏదైనా క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటే బాగుంటుంది. సో ఇప్పుడు ఫస్ట్ మూత పెట్టేశాను. ఈలోపు కొత్తిమీరని మనం క్లీన్గా వాష్ చేసేసుకోవాలి. అసలు చూడండి మీరు ఎంత మట్టి వచ్చిందో కొత్తిమీరలో. చూడ్డానికి ఫ్రెష్గా ఉంది. ఆ వాటర్ చూడండి ఎంత మురికైపోయినాయో. అట్లా నేను 2-3 టైమ్స్ వాష్ చేశాను. మట్టి లేకుండా చూసుకోవాలి, ఎందుకంటే పచ్చడి కసకసలాడుతూ ఉండేది, మట్టి మనకి తగులుతూ బాగోదు. లైట్గా జస్ట్ కింద వేర్లు ఉంటాయి కదండి, ఆ వేర్లు కట్ చేసుకుంటే చాలు. కొత్తిమీర కాడలు కూడా టేస్ట్గా ఉంటాయి పచ్చడిలో. సో చూడండి, ఇప్పుడు నేను థర్డ్ టైం అనమాట వాష్ చేయడం. శుభ్రంగా వాష్ చేసుకోవాలి కొత్తిమీరని. నాకు ఇంకా కొంచెం మురికిగా అనిపించింది, మట్టి ఉంది అని, నీళ్ళు మురికిగా వస్తున్నాయి అని, ఇంకా అందుకని ఇంకోసారి వాష్ చేశాను. ఇప్పుడు కొత్తిమీర కట్ చేసుకుందాం సన్నగా. అసలు దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంటే కొత్తిమీర అండి. పచ్చిమిర్చి పచ్చట్లో కొత్తిమీర క్వాంటిటీ ఎక్కువ వేసుకొని చేసుకోండి, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. మనం నార్మల్గా లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేయడం వేరు, క్వాంటిటీ ఎక్కువ తీసుకొని యాడ్ చేసుకోవడం వేరు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకైతే నచ్చుతుంది. సో నేను ఒక పెద్ద సైజు కొత్తిమీర కట్టనైతే తీసుకున్నాను. ఆ మూత ఓపెన్ చేయగానే స్మెల్ అయితే అసలు సూపర్గా ఉంది. ఎప్పుడెప్పుడు పచ్చడి అయిపోతుంది, ఎప్పుడెప్పుడు తినేద్దామన్నంత అనిపించిందండి, అంత బాగుంది ఆ స్మెల్. ఎందుకంటే ఈ పోపు దినుసులన్నీ వేగిని, పచ్చిమిర్చి కూడా చక్కగా ఆయిల్లో ఫ్రై అవుతుంది. అసలు ఆ స్మెల్ అనేది చెప్పలేదు, అంత బాగుంది. సో ఇప్పుడు పచ్చిమిర్చి హాఫ్ వేగిపోయినాయి కాబట్టి ఇప్పుడు దీంట్లో మనం కొత్తిమీర యాడ్ చేసేసుకుందాము. పావు కేజీ పచ్చిమిర్చికి ఒక పెద్ద సైజు కొత్తిమీర కట్ట అయితే ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి. సో మొత్తం కలిసేలాగా కలుపుకొని కొత్తిమీర కూడా ఆయిల్లో ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది, స్మెల్ ఇంకా బాగుంటుంది.
సో చక్కగా మనం కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి అలా కలుపుతూ ఉండాలి. చూసారా, కొత్తిమీర మగ్గింది. మిగతా పచ్చళ్ళన్నిటికీ కూడా పచ్చిమిర్చి టూ మచ్గా వేగక్కర్లేదండి, మీడియంగా వేగినా సరిపోతుంది. కాకపోతే పచ్చిమిర్చి పచ్చడికి కొద్దిగా వేగాలి, బాగుంటుంది అప్పుడు టేస్ట్. రోట్లో చేసేసరికి పచ్చడికి ఇంకా టేస్ట్ పెరిగిందనమాట. సో ఇంకా పచ్చిమిర్చి వేగిపోయినాయి కదండి, స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లార్చుకోవాలి పక్కన పెట్టేసేసుకొని. ఇప్పుడు నేను ఈ రోడ్డు దగ్గరికి అయితే వచ్చేసాను. నేను ఇప్పటికీ రోలు కొని దగ్గర దగ్గర 1 మంత్ అవుతున్నా కానీ నేను చాలా పచ్చళ్ళు చేసుకున్నానండి. కానీ అన్ని వీడియో తీయడానికి అయితే అవ్వలేదు. ఎందుకంటే ఒక్కోసారి నేను ఒక్కదాన్నే ఉన్నాను. నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడు నేను మామూలుగా చేసేసుకున్నాను. కొన్ని నాకు చాలా ఇష్టమైన పచ్చళ్ళు ఉంటాయి. ఇప్పుడు ఇలా పచ్చిమిర్చి పచ్చడి కానీ, టమాటా పచ్చడి కానీ అవన్నీ మీతో షేర్ చేసుకోవాలనిపించి చేసుకున్నాను. కానీ నేను రోల్ తీసుకున్నందుకు నేను చాలా సాటిస్ఫై అయ్యానండి. ఎందుకంటే యూజ్ చేయకుండా ఉంటే బాధపడేదాన్ని, కానీ చాలా యూజ్ చేస్తున్నాను రోల్ని, అందుకని నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇప్పుడు మనం వేయించుకున్న పోపు దినుసులు, పచ్చిమిర్చి అన్నీ కూడా రోట్లో యాడ్ చేసేసుకోవాలి. రోల్ అనేది బయట పెడతాం కాబట్టి పురుగు పుట్ర అవన్నీ పాకుతూ ఉంటాయి. అందుకని ఫస్ట్ రోలు తడిగా లేకపోయినా చక్కగా పొడిగా క్లీన్గా ఉందిలే అని అనుకోకుండా శుభ్రంగా ఫస్ట్ కడుక్కొని తర్వాత క్లాత్ పెట్టి క్లీన్ చేసుకున్న తర్వాతే మనం రోలును వాడాలన్నమాట. ఎందుకంటే అన్నీ పాకుతూ ఉంటే మనకు తెలియదు కదండి. అందుకని ఫస్ట్ క్లీన్ చేసుకొని తడిగా లేకుండా క్లాత్తో కూడా శుభ్రంగా చేసుకున్న తర్వాత మాత్రమే మనం రోల్ని అయితే యూజ్ చేయాలి. ఇప్పుడు మనం చింతపండును కూడా యాడ్ చేసాం కదండి. చిన్న బెల్లం ముక్కనైతే యాడ్ చేసుకోవాలి. మీలో ఎంతమందికి ఇందులో బెల్లం యాడ్ చేస్తే ఇష్టం అండి? నాకైతే చాలా ఇష్టం. మరీ ఎక్కువగా కాదు, చిన్న ముక్క. చూసారా, ఇంత సైజు ముక్క అయితే పడుతుంది. నేను మళ్ళీ ఒకసారి పచ్చడి మధ్యలో కూడా కొంచెం యాడ్ చేశాను, ఎందుకంటే నాకు కొంచెం బాగా కారం అనిపించింది, అందుకని ఇంకో కొంచెం ముక్క యాడ్ చేశాను. బెల్లం ఏంటంటేనండి కారాన్ని, పులుపుని అన్నిటినీ కూడా బ్యాలెన్స్ చేస్తుందంట. నా దగ్గర పత్రం ఉంది, అలాగే రోకలి కూడా ఉందండి. రోకలి కన్నా నాకు పత్రంతోనే తొందరగా అయిపోతుంది పచ్చడి, అందుకని నేను పత్రాన్ని ప్రిఫర్ చేస్తున్నాను ఎక్కువగా. రోలు కూడా, రోకలి కూడా బాగుంది, కాకపోతే ఇందులో ఫాస్ట్గా అయిపోతుంది. అందులో 10 మినిట్స్ పట్టేది ఇందులో 5 మినిట్స్లో అయిపోతుంది.
ఏదేమైనా కానివ్వండి, మనం మిక్సీలో వేసుకునే పచ్చళ్ళ కంటే ఇలా రోట్లో మన చేతులతో మనం రోట్లో నూరుకున్న పచ్చళ్ళ టేస్ట్ అసలు సూపర్గా ఉంటుందన్నమాట. నాకు ఇన్ని ఇన్ని రోజులు కూడా నాకు రోలు కొనుక్కోవడానికి అవ్వలేదండి. నాకు ఫస్ట్లో చిన్న రోలు ఉండేది. జస్ట్ అది ఎంత అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరుకునే అంత చిన్న రోలు ఉండేది అంతే. వాటిల్లోనే ఒకసారి ఒక 2-3 సార్లు అయితే పచ్చడి చేసుకున్నాను, టమాటా పచ్చడి అలాగా. బట్ అంత ప్రాపర్గా రాలేదు, చిన్న రోలు కాబట్టి. తర్వాత మేము ఒక సెకండ్ ఫ్లోర్ బిల్డింగ్లో ఉండేవాళ్ళం అనమాట. అందరూ ఓనర్స్ ఒప్పుకోరు కదండి రోలు పెట్టుకొని అలా దంచుకుంటూ ఉంటే. అందుకని ఇంకా మేము తీసుకోలేదు. ఇంకా ఓన్ హౌస్ తీసుకున్నాం కాబట్టి, ఇక్కడ ఎలాగో ఇండిపెండెంట్ హౌస్ కాబట్టి ఏ ప్రాబ్లము లేదు అసలు. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తోంది. ఎప్పుడో అమ్మలు అమ్మమ్మల నాటి కాలంలో తిన్నాము పచ్చళ్ళు. ఈ కాలంలో తక్కువ, ఎవరు చేయట్లేదన్నమాట. సో నా చేతులతో నాకు ఇట్లా రోటి పచ్చళ్ళు చేసుకుని తినడం అంటే చాలా ఇష్టం. అందుకే నేను చేసుకుంటున్నాను. నాకు మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించిందండి. అందుకని నేను ఇలా పచ్చళ్ళు చేసుకున్నప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక్కసారి మనం ఉప్పు అలాగే కారం, చింతపండు అన్నీ సరిపోయినాయి లేదని చూసుకోవాలి. నేను ఒకసారి చూసుకుంటే ఉప్పు తగ్గింది. అలాగే చింతపండు కూడా పడితే టూ మచ్ స్పైస్ ఉందన్నమాట, కారం ఎక్కువగా ఉంది. అందుకని కొంచెం సాల్ట్ అలాగే చింతపండు రసం యాడ్ చేశాను. పచ్చడి ఎప్పుడు కూడా కచ్చాపచ్చగా ఉంటేనే బాగుంటుందండి. పచ్చిమిర్చి పచ్చడైనా కూడా అంతే, బాగా పేస్ట్ అయిపోకూడదు. సో ఇంకా ఫైనల్గా అయితే పచ్చడి రెడీ అయిపోయింది. మనం రోట్లో నుంచి పచ్చడిని తీసేసుకుందాము ఒక బౌల్లోకి. టేస్ట్ అయితే వేరే లెవెల్ అనమాట అసలు. పచ్చిమిర్చి పచ్చడి నేను నార్మల్గా చేసుకునేదాన్ని, కొత్తిమీర యాడ్ చేయకుండా లాస్ట్లో ఫైనల్గా యాడ్ చేసేదాన్ని. ఆ టేస్ట్ కంటే కొత్తిమీర డైరెక్ట్గా మనం వేయించుకొని యాడ్ చేసిన టేస్ట్ సూపర్గా అంటే సూపర్గా ఉంది. మీలో ఎవరికైనా ఇలా చేసుకొని తినాలి అని అనిపిస్తే కనుక ఖచ్చితంగా తినండి. ఎవరికైనా జ్వరం వచ్చినా లేకపోతే జలుబు చేసే తగ్గినా నోటికి ఏమీ రుచించినప్పుడు ఇలా చేసుకొని తినండి. ఖచ్చితంగా మీకు మంచి సాటిస్ఫాక్షన్ అయితే వస్తుంది. ఇప్పుడు నా ఫేవరెట్ అనమాట ఏంటంటే, నేను రోట్లో ఇలా పచ్చడి చేసుకున్న తర్వాత అన్నం కలుపుకొని తినాలి అని నాకు ఎప్పటి నుంచో కోరికండి. ఇలా తింటే ఆ ఫీలింగే వేరు కదండి. నాకు చాలా చాలా ఇష్టం అనమాట ఇలా తినడం. వేడి వేడి అన్నం అండి, కాలిపోతుంది అందుకని కలపలేకపోతున్నాను.
సో, బాగా అన్నాన్ని కలుపుకొని నెయ్యి, నూనె అయితే నేను అస్సలు యాడ్ చేసుకోనండి. ఎందుకంటే డైరెక్ట్‌గా ఫస్ట్ ఒరిజినల్‌గానే తినాలి. నేను ఎప్పుడు కూడా పచ్చళ్ళలో ఆయిల్ కానీ, నెయ్యి కానీ వేసుకోను. ఎందుకంటే టేస్ట్ తగ్గిపోతుంది, మారిపోతుందనమాట. కారం ఉంటే కారం తగ్గిపోతుంది. నాకు బాగా కారంగా ఉంటేనే ఇష్టం అనమాట. అందుకని ఇంక ఇలాగే డైరెక్ట్‌గా కలుపుకున్నాను. ఒక పట్టు పట్టేసాను అంతేనండి. అసలు టేస్ట్ అయితే అబ్బబ్బబ్బబ్బబ్బా! అసలు ఈ పచ్చడి ఇది ఎవరు కనిపెట్టారా భగవంతుడా అనిపించింది. అంత బాగుంది టేస్ట్. సో, నేను చెప్పడం కాదండి, ఇలా ఒకసారి ట్రై చేసుకొని చూడండి. ఖచ్చితంగా మీకు డెఫినెట్‌గా నచ్చుతుందని అనుకుంటున్నాను. సో, ఇలా మొత్తం అన్నం తినేసిన తర్వాత రోలు శుభ్రంగా కడుక్కున్నాను. నా పచ్చిమిర్చి రోటి పచ్చడి మీ అందరికీ ఎలా అనిపించింది అనేది మీ అందరు నాతో షేర్ చేసుకోండి కామెంట్స్ రూపంలో. అలానే వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయాలని అలానే కామెంట్ కూడా చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.